మహాభారతంలో మనం పట్టించుకొని ఒక రథసారథి ఉన్నాడు. మనం పట్టించుకోలేదు, కానీ ఆ రథం ఎవరిదో అతను పట్టించుకున్నాడు, అతని అన్నగారు పట్టించుకున్నాడు, భగవంతుడు కూడా పట్టించుకున్నాడు అతన్ని. ఎవరో తెలుసా అండి? భీమసేనుడి యొక్క రథసారథి. అతను రథసారథే కాదు, భీమసేనుడికి అంగరక్షకుడు కూడా. ఎప్పుడైనా సాయంకాలం యుద్ధం ముగియగానే అందరూ తిరిగి వచ్చేస్తారు. రాత్రి యుద్ధం జరిగేది కాదు సాధారణంగా. అందరూ తిరిగి రాగానే ఒకవేళ భీముడు ఏమన్నా కొంచెం ఆలస్యంగా వచ్చాడు అనుకోండి, మిగిలిన వాళ్ళంతా కంగారు పడేవారు, ఎక్కడైనా పడిపోయాడు అని చెప్పి. ధర్మరాజు చాలా ప్రశాంతంగా కూర్చుని, భీమసేనుడి రథసారథి వచ్చాడా, కనిపించాడా? కనిపించాడండి, అయితే భీముడు ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటాడులే అనేవాట. అంటే భీమసేనుడి రథసారథి వస్తే భీముడికి క్షేమము. ఇది ఎక్కడ గొడవ? ఎవరా రథసారథి? పేరు పాపం పెద్ద పెద్ద పండితులు కూడా పట్టించుకోరు. విశోకుడని పేరు అతని పేరు. ఏమిటి అతనుకున్న గొప్పతనం ఏమిటి? భారతం చదివేటప్పుడు ఎంతసేపు మనం ప్రధాన పాత్రలు, ప్రధాన ఘట్టాలు, అక్కడ పద్యాలు, అక్కడ శ్లోకాలు ఇవి చదివే ఆపేస్తాం. బాబు, వీళ్ళందరి వెనకాల కూడా ఆ మహానుభావుడు ఎవరన్నా అన్నట్టుగా తాజ్మహల్ కట్టినవాడు ఎవడో చెప్తాం, కానీ దానికి రాళ్ళెత్తిన కూలీలు ఎవరు అని అడిగాడు. అలాంటి వాళ్ళు భారతంలో చాలామంది ఉన్నారండి. అతని పేరు ఏమిటంటే విశోకుడు, ఆ కుర్రాడి పేరు.